అన్నీ తెలిసినవాడు నీ కన్నీరు తుడుస్తాడు. అన్నీ తెలిసినవాడు నీ కన్నీరు తుడుస్తాడు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. అన్నీ తెలిసినవాడు నీ కన్నీరు తుడుస్తాడు. క- కష్ట సమయములో నీ వారెవ్వరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో ఓదార్చుటకు నీకెవ్వరు లేకపోయినా, కష్ట సమయములో నీ వారెవ్వరు నీ చెంతకు రాకపోయినా, దుఃఖ దినములలో ఓదార్చుటకు నీకెవ్వరు లేకపోయినా, బంధువులు స్నేహితులు నిన్ను ఎడబాసిన, ఒంటరిగా లోకములో నిన్ను వదిలేసిన, బంధువులు స్నేహితులు నిన్ను ఎడబాసిన, ఒంటరిగా లోకములో నిన్ను వదిలేసిన, నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు. నీ ప్రశ్నలకు సమస్యలకు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు, జవాబు, ప్రభు యేసే జవాబు, యేసే జవాబు, ప్రభు యేసే జవాబు. దేవునికి స్తోత్రం.
ప్రభునేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకి రావటానికి, యేసుక్రీస్తుని గురించినటువంటి వార్తలు తెలియచేయటానికి నడిపించినటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నామండి. ఈనాడు లోకములో అనేక మంది ఆలోచనలో, అనేక మంది మనసులలో ఒక ప్రశ్న, ఎవరు యేసు అనేటువంటి ప్రశ్న చాలా మందిలో మిగిలిపోతూ ఉంది. మిగిలిపోతున్నటువంటి ఈ సందర్భాలలో ఒకవేళ మీరు ఆలోచించినట్లయితే కనుక సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు ఈ సృష్టి అంతటిలోనూ కూడా మనము చూస్తున్నటువంటి ఈ చెట్లు, మనము చూస్తున్నటువంటి ఈ వృక్షాలు, మనము చూస్తున్నటువంటి ఈ జంతువులు, మనము చూస్తున్నటువంటి నానా రకాలైనటువంటి మృగములు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా చిన్న మొక్కలు మొదలుకొని పెద్దవాటి వరకు కూడా, అలాగే చిన్న పక్షులు మొదలుకొని పిట్టలు మొదలుకొని జంతువులు మొదలుకొని సమస్త విధములైనటువంటి సృష్టినంతటినీ కూడా తన నోటి వాక్కుతో చేసినటువంటి దేవుడు మనుషుడిని మాత్రము తన చేతులతో నిర్మించాడు. ఎందుకు చేతులతో నిర్మించాడయ్యా అంటే కనుక, నేను నిర్మించబోతున్నటువంటి మనుషుడు నాకు స్నేహితుడై ఉండాలి, నా స్వరూపములో ఉండాలి, నా పోలికలో ఉండాలి, నన్ను పోలి జీవించాలి, నాతో కలిసి నడవాలి, నాతో సహవాసము చేయాలన్న ఆశ కలిగి నరుడిని నిర్మించాడు తన చేతులతో. నిర్మించబడినటువంటి ఆ నరుడు దేవునితో ఎడబాటయ్యి ఆజ్ఞను అతిక్రమించి పాపమును కొని తెచ్చుకున్నాడండి. అటువంటి నరుడు మళ్ళీ తన చెంతకు చేర్చబడాలని, పాపముల చేత అపరాధముల చేత కట్టబడినటువంటి మానవుడు మళ్ళీ తిరిగి ప్రభువు చెంతకి చేరాలని ఆయన సర్వమానవాళి అందరి కొరకు కూడా లోకమును ఎంతో ప్రేమించినటువంటి ప్రభువు తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకములోనికి పంపించాడు. మానవ రూపములో పంపించాడండి. అంటే చెట్లు చెట్లతో మాట్లాడుకుంటాయి, పక్షులు పక్షులతో మాట్లాడుకుంటాయి, జంతువులు జంతువులతో మాట్లాడుకుంటాయి. అయితే మనుషుడితో మాట్లాడటానికి అనేక మంది ప్రవక్తలు అనబడుతున్న వారిని ఈ లోకంలోనికి పంపించాడు. కానీ వినలేదు. తన ప్రియ కుమారుడిని పంపించాడు. ఒకవేళ నా కుమారుడునైనా నా కుమారుడిని ప్రేమించి నా కుమారుడిని చేర్చుకుని నా కుమారుడు మాట అయినా విని వారందరూ కూడా నా చెంతకి వస్తారని. కానీ ఆనాడు ప్రజలు ఇంకా అదే పాపములో ఉంటూ దేవుని మాటను దేవుని చెంతకు చేరలేనటువంటి విధానంలో ఉన్నటువంటి ప్రజలు ప్రభువుని గురించి అనేక మంది తెలుసుకోలేకపోయారండి. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటయ్యా అంటే, మనుషుడు తప్పిపోయినటువంటి ఈ మనిషి ఏ విధము చేతనైనా నేను పుణ్యలోకానికి వెళ్ళాలనుకుంటున్నాడు, కానీ పుణ్యలోకమునకు వెళ్ళేటువంటి మార్గాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. ఆ మార్గమును తెలియచేయటానికే మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తుగా సంపూర్ణమైనటువంటి దేవుడుగా సంపూర్ణమైన మానవుడుగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఆయన మాట్లాడుతున్నాడు కదా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. అంటే మీరు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే మీరు మారు మనసు కావాలి. మీరు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే మరొక వాక్య భాగము తెలియచేస్తుంది కదా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. నీవు మార్గమై ఉన్నటువంటి ప్రభువుని, మార్గమై ఉన్నటువంటి దేవునిని నువ్వు తెలుసుకోక నేను పుణ్యలోకానికి వెళ్ళాలి, నేను ఏదైనా నేను దేవుని దగ్గరికి వెళ్ళాలని చాలా మంది కోరుకుంటారు.
మీరు ఏదైనా ఒక గ్రామానికి వెళ్ళాలన్నప్పుడు ఆ గ్రామం వెళ్ళేటువంటి బస్సు ఎక్కితే గ్రామానికి వెళ్తారు, కానీ ఆ గ్రామం వెళ్ళేటువంటి బస్సు కాకుండా వేరే బస్సు ఎక్కితే మనం వెళ్ళవలసినటువంటి గమ్యస్థానానికి చేరలేము. అలాగే నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలంటే, పరలోకానికి వెళ్ళాలంటే, దేవునితో సహవాసము చేసే ప్రదేశానికి నువ్వు వెళ్ళాలి అంటే నీవు కూడా ఆ మార్గమై ఉన్నటువంటి దేవునిని నువ్వు గుర్తెరగాలి. అందుకే ప్రభువులు ప్రభువులుగా, రాజులకు రాజుగా ఉన్నటువంటి ప్రభువు ఆయన లోకమంతటికీ ప్రభువై ఉన్నాడండి. ఈ లోకమంతటికీ ప్రభు అయినటువంటి ఆ ప్రభువు ఆ యేసుక్రీస్తు సర్వమానవాళితో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారం మోచున్నటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని మాట్లాడుతున్నాడు. అంటే ఒక కులాన్ని బట్టి ఆయన పిలవట్లేదు, ఒక మతాన్ని కానీ ఒక వర్గాన్ని కానీ, లేకపోతే ఉన్నవారు లేనివారిని ఆయన పిలవట్లేదు. సర్వ మానవాళిని ఆయన పిలుస్తున్నాడండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టం లేదు. మీరు అనేకమైనటువంటి వ్యయ ప్రయాసలతో అనేక భారాలు మోస్తున్నారు. మీ భారములన్నీ భరించడానికి నేను సిద్ధముగా ఉన్నాను. ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా, నా యొద్దకు వస్తే నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటున్నాడు. లోకములో మానవుడు అనేకమైన భారాలండి. కొంత సంపాదించిన వాడు ఇంకా అధికమైన సంపాదన సంపాదించాలని, ఆస్తిని కూడగట్టుకోవాలని, సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, బాధల చేత, శోధల చేత, శత్రుత్వమును పెంచుకున్నట చేత ఈనాడు నరుడు అనేక భారాలను మోస్తున్నాడు. నీ భారమంతా విడిచిపెట్టి నా మీద వేసే, నేను నీకు శాంతినిస్తాను, నీకు సమాధానమునిస్తాను. మనశ్శాంతి కరువై జీవిస్తున్నావా? శాంతి లేక సమాధానము లేక బ్రతుకుతున్నావా? ప్రేమకు దూరమై జీవిస్తున్నావా? నన్నెవరూ పట్టించుకోవట్లేదే, వ్యాధిగ్రస్తుడిగా చూడనల్లని వాడిగా నేను మిగిలిపోయాను అనుకుంటున్నావా? నిందలతో అవమానములతో తరలిపోతున్నాననేటువంటి భారముల చేత భరించలేనటువంటి స్థితిలో ఉన్నావా? నన్నెవరు పట్టించుకోవట్లేదు, నా మొర ఎవరు వినట్లేదు, నాకు ఈ శాంతి లేదు, సమాధానము లేదు, మనశ్శాంతి లేదు, చావే నాకు శరణము అని ఒకవేళ బాధపడే స్థితిలో నీవు ఉంటే, ఈరోజు నీ గ్రామానికి పంపించినటువంటి దేవుడు ఆయన వాక్కును పంపించి నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా ఇద్దరకు రండి, నువ్వు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీతో ఉంటాను, నీతో స్నేహము చేస్తాను, నీ సమస్య నుండి, నీకు మనశ్శాంతి కరువైనటువంటి నీ జీవితము నుండి నీకు విడిపిస్తాను అని అభయం ఇస్తున్నాడండి. ఈ లోకములో మనుషులు అభయం ఇచ్చి మర్చిపోతారు. ఈ లోకములో మనుషులు నిన్ను ఉపయోగించుకోవటానికి అనేక అభయాలు ఇస్తారు. నేను ఉన్నాను కదా, నేను చేస్తాను కదా అని చెప్పి నీ ఇంటి వారు కావచ్చు, నీ గ్రామస్తులు కావచ్చు, నిన్ను నడిపించే నాయకుడు అవ్వచ్చు, అనేక అభయాలు ఇచ్చి అభయాలన్నీ కూడా మర్చిపోతారండి.
కానీ ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, యూదా గోత్రపు సింహముగా రారాజుగా రెండో రాకడలో రాబోతున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రజలందరికీ అభయమిస్తున్నాడు, మీ హృదయములను కలవరపడనివ్వద్దు అని. నేనుండు స్థలములో మీరు ఉండులాగున మిమ్మల్ని తీసుకు వెళ్ళడానికి నేను రారాజుగా రాబోతున్నానని మాట్లాడుతున్నాడండి. ఈ లోకములోనికి ఒక్కసారి మనిషి రూపములో వచ్చినటువంటి ప్రభువు ప్రజలందరి పాపముల కొరకు, ప్రజలందరినీ రక్షించుట కొరకు ఆయన శిలువ మ్రాను మీద వేలాడాడు. తన రక్తమును చిందించాడండి. తన యవ్వన కాలపు రక్తము చిందించినటువంటి ప్రభువు ప్రజలందరి కొరకు ప్రాణం పెట్టాడు. ప్రజలందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభువు నేను మూడవ దినమున లెగుస్తానని ఆయన మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ఆయన మూడవ దినమున లేచాడు. ప్రపంచమంతటిలో ఎక్కడ చూసినప్పటికైనా సమాధులు ఎక్కడైనా ఖాళీగా ఉన్నాయి అంటే కనుక అది యేసు క్రీస్తు ఒక్కరిది మాత్రమే ఖాళీగా ఉందండి. మహానుభావులు అనబడుతున్న వారు అనేక మంది నేను లెగుస్తానని చెప్పిన వారు ఈనాటికి కూడా లెగలేదు ఎవరు కూడా. లెగుస్తానని చెప్పిన ప్రభువు ఆయన తిరిగి లేచాడు. రెండో రాకడలో రాబోతున్నానంటున్నాడు, మళ్ళీ రాబోతున్నాడండి. ఆయన రాకడ సమీపముగా ఉన్నది. ఆయన రాకడ సమీపించే లోపున నీ ఆత్మను సరి చేసుకోమని, నిన్ను శు-, నిన్ను నీవుగా శుద్ధీకరించుకుని ప్రభువు వైపు తిరిగి ఆయన చిత్తము కొరకు, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే గనుక ఆయన రాజ్యానికి వారసుడు వారసురాళ్ళు చేయడానికి ఆయన సిద్ధముగానే ఉన్నాడు. నా ప్రియ గ్రామస్తుడు, గ్రామస్తురాలిగా, ఒకవేళ ఇంతవరకు ప్రభువును తెలుసుకోలేని స్థితిలో నీవు ఉన్నావేమో, ప్రేమకు దూరమైనటువంటి స్థితిలో ఉన్నావేమో, శాంతి లేక సమాధానము లేక కొట్టుమిట్టులాడుతున్నటువంటి పరిస్థితిలో నీవు ఉంటే గనుక, నిన్ను పిలుస్తున్నటువంటి ప్రభువు మాట గనుక నువ్వు వింటే, ఆయన చెంతకు చేరితే కనుక ఆయన శాంతిని నీకు ఇవ్వడానికి, ఆయన సమాధానమును నీకు ఇవ్వడానికి, ఆయన ప్రేమను నీకు పంచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఇకనైనా ఆలస్యము చేయక ఆయన పిలుపునందుకొని ఆయన చెంతకిరా, ఆయన ప్రేమను పొందుకొని శాంతి సమాధానము పొందు. అటువంటి ధన్యత కృప ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. అయా దేవా తండ్రి, మమ్మలను తండ్రి ప్రభా ఈ గ్రామానికి తండ్రి ప్రభా నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు దేవా. విన్న వాక్యాన్ని బట్టి తండ్రి ప్రభా, ఎవరైతే తండ్రి బిడ్డలు విని ఉన్నారో తండ్రి ప్రభా, వారి యొక్క హృదయాల్లో తండ్రి ప్రభా మీరు తండ్రి ప్రభా ఒక కదలికను మీరు దయచేయండి తండ్రి ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. అవును దేవా తండ్రి, నీ యొక్క ప్రియమైన కుమారుని తండ్రి ప్రభా మా యొక్క తండ్రి ప్రభా మా కొరకు మా పాపముల కొరకు మీరు పంపించి ఉన్నారు తండ్రి ప్రభా. అయా దేవా తండ్రి, ఈ ఈ యొక్క వాక్యము తండ్రి ప్రభా బిడ్డల్లో తండ్రి కదలికను మీరు దయచేయమని తండ్రి, ఈ గ్రామాన్ని మీరు దర్శించమని తండ్రి ప్రభా, ఈ యొక్క ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.